స్టార్ట్.
నా పేరు మహేశ్వర్ రెడ్డి. నేను తిరుపతి ఈస్ట్ సిఐగా పనిచేస్తున్నాను. నేను ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై నాలుగో తేదీ రాత్రి నైట్ రౌండ్స్లో ఉండగా నాకు తీవ్ర అస్వస్థతకు గురయ్యాను. ఆ సందర్భంలో నేను ట్రీట్మెంట్ నిమిత్తము డాక్టర్లను సంప్రదించమైనది. అదే సమయంలో నా సెల్ ఫోన్ ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ కావడం జరిగింది. తర్వాత ఇరవై ఐదో తేదీ ఉదయం పదకొండు గంటలకు నేను కోలుకున్న తర్వాత ఉన్న విషయాన్ని మా పై అధికారులకు తెలియజేశాను. ఈ మధ్యలోనే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలు, సోషల్ మీడియాలో రకరకాల రూమర్లు వచ్చినాయి. ఆ రూమర్లలో ఎలాంటి వాస్తవం లేదు. నా మీద ఎలాంటి ఒత్తిడి కానీ మరో రకమైన ఇది కానీ అధికారులు కానీ ఎవరు చేయలేదు. అదే మాదిరి నాకు ట్రాన్స్ఫర్ రావడం జరిగింది. అది జనరల్ ట్రాన్స్ఫర్లో భాగంగానే నాకు ట్రాన్స్ఫర్ రావడం జరిగింది. ఆ, అంతేగాని ఏ ఒక్కరి ఒత్తిడితో చేయలేదు. అంతేకాకుండా ఈ మధ్యలో నా ట్రాన్స్ఫర్ విషయంలో కూడా రకరకాల రూమర్స్ క్రియేట్ అవుతాయి. వాటిలో కూడా వాస్తవం లేదు. నేను జనరల్ ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది. నా మీద ఎలాంటి ఒత్తిడి జరగలేదు. దయచేసి దీన్ని మరో విధంగా వక్రీకరించకుండా ఉన్నది ఉన్నట్లు తెలియజేయాలని అందరికీ తెలియజేసుకుంటున్నా.